అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు బెజ్జం జైపాలు, మాది రాజీనగర్.
ఎక్కడుంటారు? ఏ ఏరియా అన్న మీది? రాజీనగర్. ఇక్కడ కండ్రిగ ప్రాంతం.
కండ్రిగ రాజీనగర్ ఎంత తిరుగుతూ ఉంటాం, మొత్తం అంత ఇక్కడే ఉంటాం.
ఓకే. సో అంటే ఎన్నడూ లేని విధంగా కనువిని రీతిలో కూడా ఇక్కడ ఈ ప్రాంతానికి బుడమేరు నుంచి వరద రావడం చూస్తున్నాము. మరి ప్రభుత్వం అనేది ఎటువంటి సహాయ చర్యలు అందించింది? ఓ పక్క చంద్రబాబు నాయుడు ఫోటో షూట్లు చేసుకున్నాడు ఈ 10 రోజుల పాటు అని చెప్పేసి చాలా ఆరోపణలు చేశారు. మరి ఎలా ఉంది ప్రస్తుత పరిస్థితులు, ఎలా ఉన్నాయి 10 రోజుల తర్వాత ఈ ప్రాంతం ఎలా ఉంది అసలు ఏంటి?
ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పుడు విజయవాడ సిటీ పరిధిలో గతంలో ఎన్నడూ లేని విధంగా వరదలు ముంచెత్తి ప్రజలు నానా బాధలు పడుతుంటే వాళ్ళ ప్రభుత్వం మొత్తం అన్ని శాఖల నుంచి కూడా జనాలను దింపేసి, అధికారులను దింపేసి వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తున్న క్రమంలో ప్రతిపక్ష పార్టీ హోదా కూడా కోల్పోయిన వైసీపీ నాయకులు కానీ వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చి వాళ్ళకి సహాయం చేయకపోగా చేసే వాళ్ళని విమర్శలు చేయటం అతని దిగజారుడు రాజకీయాలకు నిదర్శనంగా మేము చెప్తున్నాం. ఒక పక్కన గతంలో 2005, 2008లో కూడా వరదలు వచ్చినాయి, కానీ మోకాలు పైకి నడులు కింద వరకు ఉండేవి. అప్పట్లో అది కూడా వెళ్ళటానికి కూడా 3-4 డివిజన్లకే పరిమితమైన వరద దాదాపు ఒక వారం 10 రోజులు పట్టింది అవి వెళ్ళటానికి, జనాలు అందరూ రికవర్ అవటానికి. ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు అంతకుముందు ఎన్నడూ లేని విధంగా విజయవాడ చరిత్ర 50 సంవత్సరాల చరిత్రలో కూడా ఎవరో కని విని ఎరగని రీతిలో వచ్చేసి జనాలందరూ దాదాపు 9 డివిజన్లు నీట మునిగిన తరుణంలో చంద్రబాబు నాయుడు గారిని ఆయన ముఖ్యమంత్రిగా లేకపోతే ఈరోజు ఖచ్చితంగా శవాల దెబ్బగా ఉండేదని కూడా ప్రజలు అభిప్రాయపడుతున్నారు. అది ఆ విషయం కూడా జగన్మోహన్ రెడ్డికి అదేవిధంగా అతని సైకో బ్యాచ్ అందరికీ తెలుసు. కాకపోతే ఏదో ఒక విమర్శ చేయాలి కాబట్టి చేశారు తప్ప వాళ్ళ విమర్శలో ప్రజలు ఎవరు పట్టించుకోవట్లేదు. అసలు వాళ్ళు ఎందుకు పనికిరారోళ్ళనే వాళ్ళకి 11 సీట్లు పరిమితం చేసి పక్కన కూర్చోబెట్టారు. వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు ఆల్రెడీ వరదలు వచ్చేసి 1వ తారీఖు నుంచి మొదలై ఇప్పటికి 12 రోజులు 13 రోజులు అవుతుంది. ఒకసారి మీరు చూసుకుంటే శానిటేషన్ ట్రాక్టర్ల ద్వారా లోపలికి పెట్టేసి లోపల మొత్తం ఏరుకొచ్చేసి అటు చూడండి ఒకసారి అవి ఫిలప్ చేసుకొని అవి తీసుకెళ్తున్నారు. ఇంకో పక్కన బురదలో ఉండి కూరుకుపోయిన ఇళ్ళని ఒకసారి చూస్తే మీరు ఫైర్ ఇంజిన్ చూడండి, ఫైర్ ఇంజిన్ ద్వారా లోపలికి వెళ్ళి ఇల్లు కడిగి ఇస్తున్నారు. గతంలో ఎప్పుడు కూడా లేదు ఈ విధంగా చేయటం. ఇది చంద్రబాబు నాయుడు గారి ఒక పరిపాలనా దక్షత నిదర్శనం. చూడండి, ఫైర్ ఇంజిన్ కంటిన్యూస్గా తిరుగుతూనే ఉన్నాయి. బయటికి ఏమో రావట్లేదు ఒకేసారి ఇక్కడ ఉన్న డివిజన్లో ఇల్లు మొత్తం కడిగేలేరు కదా. ఒక్కొక్క డివిజన్కి వచ్చి కనీసం 6-7 వేలు గుమ్మాలు ఉంటాయి, అన్నీ ఒకేసారి కడగలేరు కదా. వాళ్ళ సాయశక్తిలో పనిచేస్తున్నారు. అన్ని డిపార్ట్మెంట్ల నుండి పారిశుద్ధ్య కార్మికులు అయితే దాదాపు 12,000 మంది దాకా దిగిపోయి ప్రతి ఒక్క డివిజన్ కూడా వాటర్ ఉండగానే సగం క్లీన్ చేశారు. ఇప్పుడు మిగతాయి కూడా మొత్తం క్లీన్ చేస్తున్నారు. కాబట్టి ఎటువంటి అతిసార వ్యాధులు కానీ ఏమీ ప్రబలకుండా బ్రహ్మాండమైన చర్యలు ప్రభుత్వ యంత్రాంగం తీసుకుంటుంది. ప్రభుత్వం తీసుకునే చర్యల పట్ల ప్రజలందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చూస్తే మెడికల్ క్యాంపులు కూడా ఇప్పుడు ఇది వరద తగ్గిపోయిన తర్వాత వీళ్ళు ఉన్నారు. మామూలుగా వరదలు ఉండగానే ఆ బోట్లు వేసుకొని సందుల్లోకి వెళ్ళిపోయి అమ్మ మీకు ఏమన్నా కావాలా, ఏమన్నా ఉందా, ఫలానా నొప్పి అదిగో రండి అని చెప్పి టాబ్లెట్ కావాల్సిన టాబ్లెట్, ఇంజక్షన్ చేయాల్సిన ఇంజక్షన్ చేసి ప్రతి సందు సందు కూడా బోట్లు వెళ్ళే ఇలాంటి రోడ్లలో కూడా సందుల్లో కూడా అప్పట్లోనే తిరిగారు. ఇప్పుడు కూడా మెడికల్ క్యాంపులు అలాగే కంటిన్యూషన్ చేస్తున్నారు. చూస్తే ఒకసారి ప్రజలందరూ కూడా కొంతమంది వచ్చి ఉపయోగించుకున్నారు. అంటే వ్యాధులు ప్రబలే అవకాశం రాకుండానే చర్యలు తీసుకున్నారు కాబట్టి ఇక్కడ ఫ్రీగా వాళ్ళు కూర్చోగలిగారు డాక్టర్స్. లేదంటే ఈలోపు జనాలు తండోపతండాలుగా గుమిగూడేవారు అన్నమాట. అంటే ఏంటంటే ప్రభుత్వ యంత్రాంగం పనితీరుకి నిదర్శనంగా మనం ఈ విషయం చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతిపక్షాలు చేసేది సహాయం చేయకపోవడం, విమర్శలకి వాళ్ళు పరిమితం అవుతున్నారు. వాళ్ళ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదని ప్రజలే చెప్తున్నారు.
అంటే ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ప్రకటించారు కదా విరాళం, అంటే దాని గురించి పార్టీ నాయకులు కానీ ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి సహాయం చేసిన పరిస్థితులు ఉన్నాయా?
ఇప్పుడు కోటి రూపాయలు ప్రకటించాడు, ఎక్కడికి ఇచ్చింది లేదు, చేసింది లేదు. అదే అలా ట్రబుల్స్ గురవుతున్నాడు. ఇప్పుడు కన్నా సిగ్గు తెచ్చుకొని జనాలకు సాయం చేయడానికి రావాలి. ఇప్పుడు వరదలు వచ్చిన మూడో రోజు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, కనీసం ఒక పులిహోర పొట్లం అన్నది తెచ్చాడు కానీ ఇచ్చాడా? సరదాగా వచ్చి వాళ్ళ దాదా నుండి బోట్లు దిగి వెళ్ళే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమ్మా మీకు అది ఇవ్వట్లేదు కదా ఇవ్వట్లేదు అని అంటే వాళ్ళు ఇంత లోతు నీళ్ళలో ఉంటే వాళ్ళు ఏం చేస్తారా అని చెప్పి ఒక మహిళ అడిగింది. ఆ సమాధానానికి దెబ్బకి మనోడు ఇదైపోయి సైలెంట్ ఇంటి దారి పట్టాడు. ఏంటంటే విమర్శలు చేయటానికి తప్ప ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వాన్ని కనీసం చేస్తుందనే మాట కూడా అతను రోడ్డు అమ్మటం రావట్లేదు. ఏంటంటే రాష్ట్రంలో మమ్మల్ని అధోగతి పాలు చేసిన ప్రజల్ని ఖచ్చితంగా ఇబ్బంది పెట్టాలనే అతను వచ్చి మధ్యలో గెలుగుతున్నాడు కాబట్టి జనాలకు అందే సహాయాన్ని కూడా అతను మధ్యలో ఆపుదామనే ఉద్దేశంతో ఆ విధంగా తయారయ్యాడు. ఎందుకంటే ఇప్పుడు గతంలో ఇవి ఉన్నాయి, వెహికల్స్ ఉన్నాయి, డిపో వెహికల్స్ ఉన్నాయి, తెచ్చి గవర్నమెంట్ సొమ్ముతో కట్టి ఆడ పెట్టారు. అవి వాడటానికి ట్రాక్టర్ల గేటలు అన్నీ వాడారు, చేశారు. అయితే వాటిని ఏం చేస్తున్నారు ఇప్పుడు ఇంటింటికి ఇవ్వడానికి? మొన్న ఎలాగైతే ఆహార పొట్లాలు అన్నీ ఇచ్చారో అలాగే తీసుకొచ్చి ఇవి కూడా ఇవ్వగలరు ట్రాక్టర్లతో. కాకపోతే అవి వెహికల్స్ ఉన్నాయి కాబట్టి అవి వాడుతున్నారు. చివరికి అయ్యే దిక్కని ఇయ్యే దిక్కని అని చెప్పి మళ్ళీ ప్రభుత్వం మనసుని కఠినం చేసే విధంగా అతను మాటలు ఉన్నాయి. కాబట్టి జనాలు ఎవరు కూడా వాళ్ళ మాటలు పట్టించుకోవట్లేదు. వైసీపీలో ఒక్కరు కూడా జనాలకు ఉపయోగపడేవాళ్ళు లేరు. ఉండేవాళ్ళు అయితే వాళ్ళు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఎన్నికల్లో గెలిచి ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళ విమర్శలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం మటుకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. జనాలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. రాబోయే రోజుల్లో కాంపోజిషన్ కూడా కొద్దిగా పెద్ద మొత్తంలో ఇస్తారని కూడా జనాలు అనుకుంటున్నారు. ఎందుకంటే ఆస్తి నష్టం భారీగా జరిగింది. ప్రతి ఇంట్లో 1,00,000 నుంచి 1.5 లక్షలు, కొన్నిసార్లు 2 లక్షల ఆస్తి నష్టం కూడా జరిగింది. అవి మొత్తం కూడా అంచనా వేసి రాసుకొని వెళ్ళారు. ఖచ్చితంగా కాంపోజిషన్ కూడా జనాలు కొద్దిగా మంచి కాంపోజిషన్ వస్తుంది. అంటే నష్టపోయిన మొత్తాన్ని ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి ఎంతో కొంత రికవరీ అనేది ఉంటుందని చెప్పి మేము భావిస్తున్నాం.
అన్న అంటే ఇక్కడ నిత్యావసర సరుకుల విషయంలో కానీ అంటే ప్రభుత్వం ఎంతవరకు సహాయం చేసింది అనుకోవచ్చు అంటారు? ఏం
నిత్యావసర వస్తువులు ఆల్రెడీ స్టోర్ల ద్వారా ఇళ్ళకి పంపించేశారు. అది కాకుండా స్వచ్ఛంద సంస్థలు తెచ్చేవి కూడా ప్రభుత్వం కోఆర్డినేట్ చేసుకొని ప్రభుత్వం ఏర్పాటు చేసిన ట్రాక్టర్లో తీసుకొని వెళ్ళి ఇంటింటికి ఇస్తున్నారు. ఇంటింటికంటే స్వచ్ఛంద సంస్థలు అనే వాళ్ళు ఒక 500 మందికి, 1000 మందికి, 2000 మందికి ఇవ్వగలరు. ఆ వచ్చిన సరుకును కూడా బాగా నిరుపేదలు ఉన్న ప్రాంతంలో తీసుకెళ్ళి వాళ్ళ ద్వారా పంచడం జరిగింది. ఆ పంచడం కూడా వాళ్ళే పంచారు. రవాణా మటుకే ప్రభుత్వం ఏర్పాటు చేసింది, మిగతా కూడా వాళ్ళే పంచారు దగ్గరుండి. కాబట్టి లబ్ధిదారులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. 100కు 100% ఎవరు ఇవ్వలేరు కాబట్టి ఒక 90%, 95% అంది ఉంటాయి. ఒకటి 5%, 10% అటు ఇటుగా కొంతమంది ఇంకా బాధితులు ఉండి ఉంటారు. కానీ వాళ్ళకి ఏమీ అందలేదనే మాట మటుకు అవాస్తవం. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా విపరీతంగా చేస్తున్నారు. ఒకసారి చూస్తే ఇప్పుడు కూడా అన్నదానం చేస్తూనే ఉన్నారు. గతంలో ఈ 12 రోజుల నుంచి కంట్రీ సెంటర్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెడుతున్నారు. పైపెచ్చు మళ్ళీ ఇప్పుడు కూడా మీరు చూస్తే ఒకసారి రోడ్డు మీద తీసుకొని వెళ్తా ఉన్నారు ప్లేట్లతో. అంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కానీ కూటమిలో ఉన్న బీజేపీ కానీ జనసేన కానీ ప్రజలకు అందుబాటులో ఉంటారు. వాళ్ళ కష్టాలను ఖచ్చితంగా ఈ తీర్చే కూటమి కూడా ఇదేనని చెప్పి మేము అంటున్నాం.
అన్న, ఏదైతే చూస్తాము ప్రకాశం బ్యారేజీ విషయంలో కూడా బోట్లు ఢీకొన్నారు, దాని వెనక కుట్రకోణం ఉందనుకున్నారు, అసలు ఏం చెప్తారు?
అది ఖచ్చితంగా కుట్రకోణంగా ఉన్నట్టు లెక్క. ఎందుకంటే వందల సంఖ్యలో బోట్లు కట్టేసి ఉంటాయి అక్కడ. ఆ ఏ బోట్లు రాకుండా వైసీపీకి రంగేసి వైసీపీ హయాంలో తిరిగిన బోట్లే ఆ కొట్టుకొచ్చేసిందంటే దాదాపు 40 కిలోమీటర్ల వేగంతో అంత పెద్ద పెద్ద బోట్లు వచ్చి కొడితే ఆ గేట్లు పగిలిపోయి వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి? లక్షల మందికి జరిగేది హాని. లక్షల మంది ఒక కనీసం 80 లక్షల మంది 80,000 నుంచి లక్ష మంది దాకా జనాలు చనిపోయేవాళ్ళు ఒక్క కృష్ణలంక ప్రాంతంలోనే. అయితే అది రిటర్నింగ్ వాళ్ళు మేము కట్టాము గొప్పలు అది 2016లో మొదలయ్యి 2018లో దాదాపు 80% పూర్తి అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చి చిన్న చిన్న పనులు పూర్తి చేసేసి దాన్ని 1 కిలోమీటర్ దాకా పూర్తి చేసి దానికి శంకుస్థాపన దానికి ఓపెనింగ్ చేసేసి మేము కట్టామంటున్నారు. అంటే గతంలో కనకదుర్గం వారి దగ్గర ఏదైతే ఫ్లైఓవర్ని తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టిన తర్వాత ఇల్లు వచ్చి రంగులేసి ఓపెనింగ్ చేశారో అదే యాజ్టేజ్కి ఇక్కడ కూడా జరిగింది. ఆ రిటైనింగ్ వాళ్ళు కూడా పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు, గద్దె రామ్మోహన్ రావు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన 2016 మార్చిలో స్టార్ట్ చేసి 2018 మార్చి కల్లా దాదాపుగా 80% పూర్తి అయిపోయింది. అయితే దాన్ని ప్రకాశం బ్యారేజ్ ద్వారా ఖచ్చితంగా ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్లు వదిలే ఇదిలో మటుకి ఖచ్చితంగా కుట్రకోణం దాగుందని ప్రజలందరూ కూడా 75% ప్రజలు కూడా విశ్వసిస్తున్నారు. ఖచ్చితంగా దాని మీద ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది. ఖచ్చితంగా దోషులను కూడా వదిలిపెట్టే పని కూడా ఉండదని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. ఖచ్చితంగా అది విధంగా కుట్రకోణం అయితే మటుకు వాళ్ళ దేశద్రోహం కేసు మీద పెట్టి జగన్ అలాంటి వాటిని పెంచి పోషిస్తున్న జగన్మోహన్ రెడ్డిని కూడా లోపలేయాలని కూడా మేము భావిస్తున్నాం.